Hello, hi, welcome to Digi Loan Srinivas గారు.
Welcome అండి.
ఇప్పుడు మనము అసలు మార్కెట్లో balance transfer and top up అని మాట్లాడుకుంటున్నారు. అసలు బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అంటే ఏంటి, టాప్అప్ అంటే ఏంటి, దాని గురించి తెలుసుకుందాము. మన ముందు శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు చెప్పండి, అసలు బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అంటే ఏంటండి?
బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అంటే అండి, ఒక వ్యక్తి యొక్క రుణం ఒక బ్యాంక్ నుంచి మరో బ్యాంక్కి బదిలీ చేయటం.
ఓకే, బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేయడం వల్ల కస్టమర్లకు అసలు లాభం ఏంది, నష్టం ఏంది?
బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేయటం వల్ల అండి, ఇప్పుడు సపోజ్ మనం ఒక లోన్ తీసుకున్నామండి. లోన్ తీసుకున్నప్పుడు మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది హైలో ఉంటుంది. అది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని మనం తక్కువ చేసుకోవడానికి బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ పెడతాం. సపోజ్ ఇప్పుడు ఒక బ్యాంకులో లోన్ తీసుకున్నప్పుడు 16-7% ఉంటుంది అనుకోండి. సమ్ సర్టైన్ అమౌంట్ మనం పే చేసినప్పుడు కొన్ని బ్యాంక్స్ కొన్ని ఆఫర్స్ చేస్తాయి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువలో. అప్పుడు మనం బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ పెట్టుకోవడం వల్ల ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గుతుంది, ప్లస్ ఈఎంఐ కూడా చేంజ్ అవుతుందండి. సో దానివల్ల కస్టమర్కి యూజెస్ ఉన్నాయి.
ఓకే, టాప్అప్ అని కూడా మాట్లాడుకుంటున్నారు మార్కెట్లో. అసలు టాప్అప్ అంటే ఏంటండి?
టాప్అప్ అంటే కూడా సేమ్ అండి. ఇప్పుడు టాప్అప్ అనేది సేమ్ బ్యాంక్లోనే మనం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ ఏంటంటే ఒక బ్యాంక్ నుంచి మరో బ్యాంక్కి బదిలీ చేసుకోవచ్చు. అదే టాప్అప్ అంటే సపోజ్ మనం ఒక బ్యాంకులో లోన్ తీసుకున్నాం అనుకోండి, సో మళ్ళీ మనకి రిక్వైర్మెంట్ ఉందనుకోండి, సేమ్ అదే లోన్ మీద మనం మళ్ళీ లోన్ అప్లై చేసి మళ్ళీ దాని మీద మనం టాప్అప్ తీసుకోవచ్చు. ఎందుకంటే మన ఎక్స్ట్రా అమౌంట్ అనేది వస్తుంది.
బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేయడం కస్టమర్కి లాభమే అంటారు.
కస్టమర్కి యూజెస్ చాలా ఉన్నాయండి, కస్టమర్కి లాభాలే ఉన్నాయి. ఎందుకంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చేంజ్ అవుతుంది, ప్లస్ ఈఎంఐ కూడా సమ్ అమౌంట్ తగ్గుతుంది బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేయడం వల్ల. ఎందుకంటే సపోజ్ కస్టమర్కి 3 4 3 4 loans ఉంటాయండి. 3 4 loans ఉన్నప్పుడు కస్టమర్ ఈఎంఐస్ బర్డెన్ అవుతూ ఉంటాయి. మనం బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేసుకోవడం వల్ల సేమ్ ఒక ఈఎంఐ అవుతుంది, సింగిల్ ఈఎంఐ అవుతుంది. సింగిల్ ఈఎంఐ అవడం వల్ల మనకి కస్టమర్కి యూజెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈఎంఐ అమౌంట్ సమ్ అమౌంట్ కూడా తగ్గుతుంది. సో కస్టమర్కి బర్డెన్ కూడా తగ్గుతుంది. దానివల్ల కస్టమర్కి బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ యూజెస్ ఉన్నాయి.
ఒకవేళ బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేస్తే మీరు ఎన్ని loans వరకు చేయగలుగుతారండి?
బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అనేది depend upon bank to bank ఉన్నాయండి. సపోజ్ బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ ఇప్పుడు suppose 3 loans, 3 4 loans, 5 loans కూడా చేయొచ్చండి. సమ్ బ్యాంక్స్ అయితే even mortgage loans, personal loans, credit cards all BT same లోన్గా చేయొచ్చండి.
ఓకే, క్రెడిట్ కార్డు కూడా బీటీ చేస్తారు మీరు.
క్రెడిట్ కార్డ్ కూడా బీటీ చేయొచ్చండి.
క్రెడిట్ కార్డ్ బీటీ అంటే ఏ విధంగా చేస్తారు సార్? ఇప్పుడు అవుట్ స్టాండింగ్ ఒక ₹1,00,000 ఉంటుంది, కస్టమర్ దగ్గర అమౌంట్ లేకపోతుంది, అది ఎట్లా, ఏ విధంగా మీరు?
బీటీ అంటే ఇప్పుడు customer some amount maximum use చేశాడండి, కస్టమర్ పే చేయలేకపోతున్నాడు. పే చేయకపోయినప్పుడు ఏం చేయాలంటే కస్టమర్ ఇప్పుడు మళ్ళీ ఆ క్రెడిట్ కార్డ్ని మనం బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మన బ్యాంక్లో మళ్ళీ ఏది సేమ్ మన లోన్ అప్లై చేసినప్పుడు అది కూడా బీటీ పెడితే ఆ అమౌంట్ ఏదైతే ఉందో, క్రెడిట్ కార్డ్ లిమిట్ ఏదైతే ఉందో అది ప్రొవైడ్ చేస్తారండి. ఆ అమౌంట్ తీసుకెళ్ళి మన బ్యాంక్లో సబ్మిట్ చేసుకోవచ్చు.
ఓకే అండి. సపోజ్ ఒక కస్టమర్కి ₹1,00,000 జీతం ఉంది, ఆయన 90,000 ఈఎంఐ ఆల్రెడీ కడుతున్నాడు, చాలా బటన్ అయిపోతుంది కస్టమర్కి.
ఓకే,
అసలు కస్టమర్కి మీరు లోన్ ప్రొవైడ్ చేయగలుగుతారా?
చేస్తామండి, కంపల్సరీగా చేస్తాము. ఎందుకంటే దాన్ని పేపర్లెస్ బీటీ అంటారండి. కస్టమర్కి యాక్చువల్గా 2 loans ఉన్నాయనుకోండి, కస్టమర్ ఇప్పుడు 90,000 శాలరీ అన్నారు. సో ఈ 80,000 వరకు loans పే చేస్తున్నారు. మళ్ళీ మన కస్టమర్ లోన్ అప్లై చేస్తే మనకి లోన్ ఎలిజిబిలిటీ రాదు. తర్వాత లోన్ ఎలిజిబిలిటీ రానప్పుడు సో సమ్ బ్యాంక్స్ కొన్ని పేపర్లెస్ బీటీ అని ఇస్తున్నాయండి. పేపర్లెస్ బీటీ అంటే మనం ఇప్పుడు ఆ రెండు తీసుకెళ్ళి సేమ్ ఆ బ్యాంకులో అప్లై చేస్తే మనం ఎంతైతే పే చేస్తున్నామో, సపోజ్ 20 lakhs ఉందనుకోండి, మళ్ళీ ఆ 2 loans ఆ బ్యాంక్‌లో అప్లై చేస్తే మనకి ఏదైతే ఇప్పుడు రిమైనింగ్ అమౌంట్ ఔట్‌స్టాండింగ్ ఎంతుందో ఆ అమౌంట్ ఔట్‌స్టాండింగ్ తీసేసి రిమైనింగ్ అమౌంట్ మన అకౌంట్‌లో క్రియేట్ అవుతుంది. ఆ రిమైనింగ్ బ్యాలెన్స్ చెక్స్ వస్తున్నాయి. ఆ చెక్స్ తీసుకెళ్ళి మనం ఏదైతే బ్యాంక్‌లో లోన్ తీసుకున్నామో ఆ బ్యాంక్‌లో సబ్మిట్ చేసుకోవచ్చు.
అక్కడ సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్ క్లోజ్ అయిపోతుంది.
ఆటోమేటిక్ క్లోజ్ అవుతుందండి లోను.
మళ్ళీ క్రెడిట్ కార్డ్ యూజ్ చేసుకోవచ్చా కస్టమరు?
మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు.
అదే లిమిట్ వస్తుంది మళ్ళీ.
అదే లిమిట్ వస్తుంది మనకి. అవును. ఎలా అంటే లిమిట్ సేమ్ లిమిట్ వస్తుంది. ఎందుకంటే మనం ఎంతైతే లిమిట్ ఉందో ఆ లిమిటే మనకి చెక్స్ ఇస్తారండి. మళ్ళీ మనం పే చేసుకోవచ్చు. నెక్స్ట్ యూజ్ చేసుకోవచ్చు మళ్ళీ.
ఇంకొకటండి, మార్కెట్లో ఈ ఫోర్ క్లోజింగ్, పార్షియల్ పేమెంట్ అని కూడా మాట్లాడుకుంటున్నారు. అసలు ఫోర్ క్లోజింగ్ అంటే ఏంటి? పార్షియల్ పేమెంట్ అంటే ఏంటి?
ఇప్పుడు పార్షియల్ పేమెంట్ అంటే ఏం లేదండి. పార్షియల్ పేమెంట్ అంటే కస్టమర్ దగ్గర సమ్ అమౌంట్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ కస్టమర్ ఒక 10 lakhs తీసుకున్నాడు అనుకోండి. కస్టమర్ దగ్గర ఒక 1 lakh వరకు ఉంటుంది. ఆ 1 lakh వరకు కస్టమర్ డైరెక్ట్‌గా మన పార్షియల్ పేమెంట్ ద్వారా లోన్ పే చేసుకోవచ్చు. దాన్ని పార్షియల్ పేమెంట్ అంటారు. అదే ఎఫ్‌సి ప్రీ క్లోజర్ అంటే సమ్ బ్యాంక్స్ సమ్ సర్టెన్ పీరియడ్‌ని అనౌన్స్ చేస్తాయి. మీ ఈ పీరియడ్‌లో లోన్ ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత క్లోజ్ చేసుకోవచ్చు. లేదా ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత క్లోజ్ చేసుకోవచ్చు. అలా క్లోజ్ చేయడం వల్ల ఎఫ్‌సి అనేది కొన్ని బ్యాంక్స్‌లో ఏమో చార్జెస్ 0 వేస్తాయి. కొన్ని బ్యాంక్స్‌లో ఏమో 3%, 4% అలా చార్జెస్ చేస్తాయి. అది ఫోర్ క్లోజర్ చార్జెస్ అంటారు.
ఇప్పుడు కస్టమర్ ఒక బ్యాంక్ నుంచి ఇంకో బ్యాంక్కి బీటీ పెట్టుకుంటున్నాడు. అప్పుడు డీడీ వస్తుంది కదండి. అక్కడ ఇచ్చినప్పుడు మరి ఛార్జెస్ పడతాయా పడయా?
ఆ చార్జెస్ కంపల్సరీగా పడతాయండి. సమ్ బ్యాంక్స్ పడతాయి. అంటే 1 are 2 banks charges పడవండి. ఈవెన్ బీటీ పెట్టుకున్నా, ఓన్ ఫండ్స్‌తో క్లోజ్ చేసుకున్నా కూడా మనకు బీటీ పడవు. కానీ మ్యాక్సిమం 90% బ్యాంక్స్ అంటే చార్జెస్ పడతాయి. విత్ బీటీ ద్వారా అయితే. ఎందుకంటే బీటీ మనం బ్యాలెన్స్ ట్రాన్స్‌ఫర్ పెట్టుకున్నప్పుడు చెక్ వస్తుంది. ఆ చెక్ తీసుకెళ్ళి మనం ఏదైతే బ్యాంకులో లోన్ తీసుకున్నామో ఆ బ్యాంక్‌లో సబ్మిట్ చేస్తాం. ఆ బ్యాంక్‌లో సబ్మిట్ చేసేది ఏంటంటే ఇప్పుడు సబ్మిట్ చేసినప్పుడు కస్టమర్ 1 ఇయర్ పే చేశాడా, 2 ఇయర్స్ పే చేశాడా చూసుకొని ఆ డిపెండ్ అపాన్ ఇయర్స్‌ని బట్టి చార్జెస్ ఇస్తాడు. సపోజ్ 1 ఇయర్ పే చేస్తే 3%, అదే 2 ఇయర్స్ పే చేస్తే 2% అని చార్జెస్ చేస్తాడు.
ఓకే. కస్టమర్కి ఏ విధంగా ఛార్జెస్ పడతాయండి? పర్సంటేజ్ ఉంటుందా? అమౌంట్ ఉంటుందా? ఏ విధంగా ఉంటుంది?
పర్సెంటేజే ఉంటుంది. 3%, 4% అలా ఉంటుంది. అంటే ఓన్లీ ప్రిన్సిపల్ అమౌంట్ మీద చార్జెస్ పడతాయి. ఇంట్రెస్ట్ కాదండి. ఓన్లీ ప్రిన్సిపల్ అమౌంట్ ఏదైతే ఉంటుందో దాని మీద చార్జెస్ పడతాయి.
ఓకే అండి. Thank you Srinivas గారు.
ఓకే. Thank you అండి.
మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు thank you.
Thank you.